త్ర శివ సాక్షాత్ ఆయన మూడు కన్నులతో పైకి కనపడనటువంటి పరమశివుడు ఆయన హరిస్మృత ఆయన నాలుగు భుజములు కాకుండా రెండు భుజములతో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కానీ పైకి కనపడిన నాలుగు ముఖములతో ఉన్న చతుర్ముఖ బ్రహ్మ నిరంతరము పరబ్రహ్మాన్ని అనుసంధానం చేస్తుంటాడు తెలుసుకోవలసిన వస్తువు అయితే దాన్ని చెప్పినది వేదం తెలియబడవలసిన వస్తువు గురించి లోపల నిరంతరము తిప్పుతూ బాహ్య ప్రపంచానికి దూరంగా ఎప్పుడూ తనలో తాను రమిస్తూ ఉంటాడు యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగ విహీన బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ అలా ఆనంద పడిపోతూ ఉండేటటువంటి వాడెవరో ఆయన గురువు ఆయన సాక్షాత్ పర పరబ్రహ్మ అందుకే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమ ఆ గురువుకి ఏది చేత కాదు ఆయన దీనికోసం ప్రత్యేకమేదో సిలబస్ నేర్చుకోక్కర్లేదు ఎదుటివాడు మాట్లాడిన ఒక్క మాటకి అంతే ఒక్క మాట గురువు మాట్లాడా అవతలవాడి జీవన పదమే మార్చగలుగుతాడు అంత లోకోన్నతుడిని చేసేస్తాడు అంత చేస్తాడు తాను ఇప్పటి వరకు ఏది ఉత్కృష్టత అనుకుంటున్నాడో దాన్నించి తిప్పి అసలైనటువంటి పదం ఏదో ఏ పదం వైపుకి ఆ పదం వేపుకి గురువు తిప్పగలడు అదృష్టమేమి జీవితంలో అటువంటి నారదుడితో ఇంజ పర్వతం మాట్లాడడం ఎంత అహంకారం ఉన్నవాడైనా కావచ్చు ఒక గురువు దొరకడమే జీవితంలో అదృష్టం ఆ గురువుతో మాట్లాడడమే అదృష్టం వాడి జీవితం మారిపోతుందంటే చూడండి అందుకే శంకరాచార్యులు వారి రుణం మనం తీర్చుకోలేమండి శంకరులు అందుకే అంటారు మనుష్యత్వం ముముక్ష్యత్వం మహాపురుష సమాశ్రయ మహాపురుషుడు ఒకడు జీవితంలో తటస్థపడడం ఆయనతో మాట్లాడగలగడం ఆయన ఒక ప్రశ్న వేసి జవాబు తెలుసుకోగలగడం ఆయన పాదసేవనం చెయ్యగలగడం ఆయన వెనక ఆయన వస్తువుని వహించగలగడం ఇవన్నీ కూడా జీవితంలో నీకు దొరకాలంటే దొరికే అదృష్టములు కావు కొన్ని కోట్ల జన్మల తర్వాత నీకు ఆ అదృష్టం లభిస్తోంది కాబట్టి గురువుతోడి సంపర్కము గురువుతోడి అనుబంధము గురువుతోడి కలయిక అంత గొప్ప స్థితికి తీసుకెడుతుంది కాబట్టి ఇప్పుడు వింజుడికి అహంకారం ఉండొచ్చు కానీ ఎవరితో మాట్లాడుతున్నాడు నారదుడితో మాట్లాడుతున్నాడు ఆ నారదుణ్ణి చూసి ఒక మాట అన్నాడు ఎవరితో చెప్తున్నాడు ఈ మాట బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఇది మనకి జీవితాన్ని నేర్పుతుంది అందుకే గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు తాను మాట్లాడకూడదు మీరు దీపాన్ని వెలిగించేటప్పుడు ఏం చేస్తారు ఒక్కసారి అగ్గిపుల్ల గీసి ఒత్తి దగ్గర చూపిస్తారు ఆ దీపం మీ పూజ అయిపోయేంత వరకు ప్రకాశిస్తుంది ఒకసారి వెలిగించిన తరువాత మీరు దానికి నమస్కారం చేసేసి పసుపు కుంకం వేసుకుని ఈ దీపము పరంజ్యోతి ఇది ఈశ్వరుడు అని నతత్ర సూర్యో భాతి తారకం నేమా నియమా విద్యుతో భాతి అంటూ పూజ చేస్తారు ఇంకా మళ్ళీ మళ్ళీ దీపాన్ని కదుపుతూ ఉంటారా పూజలో కదపరిహ ఆ దీపం నిధనం అవ్వకుండా చూసుకుంటారు అవసరమైతే మీకు ఒక్క పోసినా పర్వాలేదు కానీ దీపానికి గాలి తగలకుండా కాపాడుకుంటారు కదండి గురువు దగ్గర అంతే గురువు దగ్గర ఎక్కువ మాట్లాడరాదు గురువు దగ్గర ఎంత ఎక్కువ మాట్లాడితే మీ మీద అంత బలహీనమైన అభిప్రాయం ఏర్పడుతుంది గురువు దగ్గరికి విడితే ఎక్కువ వినాలి నాకు అన్నిటికన్నా భయం జీవితంలో ఏమిటంటే మా గురువుగారి దగ్గరికి వెళ్ళడమే నేను మా గురువుగారి దగ్గరికి వెళితే ఎక్కువ మాట్లాడుతున్నామోనని నాకు చాలా భయం స్కూటర్ ఎక్కే ముందు ఒకటికి పరిమార్లు నువ్వు గురువుగారి దర్శనానికి ఎడుతున్నావు ఎక్కువ మాట్లాడదు ఎక్కువ మాట్లాడకు నీకు అలవాటు అయిపోయింది ఈ ప్రసంగాలు చేయడం గభాన్ల గురుగారు శివ అంటే నువ్వు అక్కడి నుంచి శివాష్టోత్రం అనకు నువ్వు నోరు మూసుకు ఆయన మాట్లాడింది నువ్వు ఇది అంటే అని నన్ను నేను పది మార్లు హెచ్చరిక చేసుకుని గురువుగారి దగ్గరికి వెళ్తాను గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు దీపం వెలిగించినట్టు ఉండాలి ఒక్క ప్రశ్న అంతే చాలు వారికి తెలుసు వారి దాంట్లోంచి ఇంకా గంగా ప్రవాహం వారు ఎన్నైనా మాట్లాడతారు నువ్వు చేయవలసింది ఆ దీపపు వెలుగులో నువ్వు ప్రకాశించు చాలు నువ్వు వినంతి నువ్వు వెళ్ళి ప్రశ్నలు అన్నీ మొదలెట్టావు అక్కడ కూర్చో అంతే చాలు వారు నిన్ను నడిపిస్తారు వారు నిన్ను ఉద్దీపింపజేస్తారు కనుక ఆ గురువు అంటే మరో అనుకోకండి అనుకోకండి నేనేదో స్వాత్కర్ష కింద చెప్పుకున్నానని అది నా ఎందు ఆ భావన నిలబడాలని మీకు విజ్ఞాపన పెద్దలు కాబట్టి మీ అందరూ ఆ వీడికటువంటి భావన నిలబడుగాక అని ప్రార్థన చేస్తారని మీకు చెప్పానంతే అంతేగాని నేనేదో చాలా గొప్పవాడిని ఇంత సాధన చేస్తున్నానని స్వాత్కర్షకు చెప్పుకోవడానికి నేను చెప్పిన వాడను కానీ నా బలహీనతగా అంతే కాబట్టి నారదుణ్ణి చూసి వింజ పర్వతం తన అహంకారాన్ని బయటపెట్టింది ఏమని చూశారా ప్రపంచంలో అనేకమైన పర్వతాలు ఉన్నాయి నా వంటి పర్వతం ఎక్కడుంటుంది అనేకమైనటువంటి ధాతువులతో ఇంతెత్తున పెరిగి ఆకాశాన్ని చుంబిస్తూ అనేకమైనటువంటి శిఖరములతో అనేకమైన జంతువులకు ఆలవాలమై నా దగ్గర ఎన్నో పర్వతాలు పెరుగుతుండగా ఎన్నో నదులు ప్రవహిస్తుండగా ఎందరో కూర్చుని తపస్సులు చేసుకుంటుండగా ఎన్నో గుహలు ఏర్పడి ఉండగా పరమ పవిత్రమై ఇంతమందికి ఆవాసమై నేను అలరారుతున్నాను గొప్పవాడు మీరు చూసిన తలో ఇంకొకడెవరైనా కనపడ్డాడా అని అడిగింది అంటే ఇప్పుడు అసలు నిజానికి వింజుడు ఎవరికి నమస్కారం చేయాలి చూడగానే నారదుడికి నమస్కారం చేయాలి ఆయన కన్నా జ్ఞాని ఎవరున్నారు ఆయనకి నమస్కరించడం కాదు తన గొప్ప చెప్తాను చెప్తే గురు అంటే ఇది ఎంత మర్యాదగా మాట్లాడాడో చూడండి ఆయన అన్నాడు ఓహో చాలా బాగుంది చాలా గొప్ప మాట చెప్పావు కానీ నేను నీకొక్క మాట చెప్పనా అదే కదా నేను అడుగుతున్నది నా అంత గొప్పవాడు ఉన్నాడా లోకంలో ఎక్కడైనా చెప్పండి నాలాంటి పర్వతం ఉంటే అని అడుగంగా మౌనివరుడల్లన నవ్వి ధరాధరేంద్ర నీ కెనయ్యకు పర్వతంబు కలదే ఒకటి జగమందు ఎందునైనను వినుమా హిరణ్యకరి జ్ఞప్తికి వచ్చే నవగ్రహంబులా బులా ఘనగిరికిన్ ప్రదక్షిణముగా నడుచున్ బలుమటలీకి హా చాలా గొప్ప ప్రశ్న అడిగావా ముందే నోర్మయి ఏటా మాటలు నేను గొప్పవాడిని అంటాయండి అలా మాట్లాడకూడదు అన్నారు అనుకోండి అహంకారంతో ఉన్నాడు ఎంతకైనా తెగిస్తాడు చీరాని దుశ్చేష్టితమును చేసి ఇంకా అధో అధప్పతనానికి వెళ్ళిపోతాడు కాబట్టి ఇప్పుడు అలా మాట్లాడకూడదు ఎంత అందంగా మాట్లాడాడో చూడ నవ్వు నవ్వాడు అని ఎడుగంగ మౌనివరుడల్లన నవ్వి చక్కగా ఓ చిన్న నవ్వు నవ్వి ధరాధరీంద్ర ఓ పర్వతమా నిజమేనోయ్ నీక నీకనయ్యగు పర్వతంబు కలదే అయ్య బాబోయ్ ఎట్లాంటి ప్రశ్న అడిగా నీతో సమానమైన పర్వతం ఏదైనా ఉందా అని ఆలోచించినా నేను నీకన్నా గొప్పదాన్ని వాటి పక్కన పెట్టవాయి నీతో సమానమైన పర్వతం ఎక్కడ ఉంటుంది ప్రపంచంలో ఇలా అంటే అవతలవాడు విన మొదలెడతాడు ముందు అవతలవాడిని వినేటట్టు చెయ్యాలి గురువు ఇది మొదటి లక్షణం అంతేకాని అవతలవాడు వినకుండా విముఖుడు అయ్యేటట్టు చేశాడు అనుకోండి అసలు వాడు వినడు తన ఏముద్ధరిస్తాడు తను వినే అవతలవాడు వినేటట్టు చెయ్యాలి కాబట్టి ఔతలవాడియందు ఏ గుణము తాను ప్రస్తావన చేస్తే వింటాడో అది ప్రస్తావన చేసి వినేటట్టు చేశాడు ఎవరుంటారాయా నీతో సమానమైన వాడు ఒకటి జగమందు ఎందునైనను అబ్బాబే అబ్బే నీతో సమానమైన వాడు ఎక్కడున్నాడా ఆ అన్నట్లో గుర్తొచ్చింది వినుము ఆ హిరణ్య గరి వచ్చే అప్పుడే జ్ఞాపకం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆ నాకు నువ్వు అలా అంటే గుర్తొచ్చింది మేరు పర్వతం ఉందయోయ్ గొప్పది ఎందుకు గొప్పది ఇప్పుడు ఆ నేనే అనుకుని సంతోషంగా ఉన్నాడు ఆ జ్ఞప్తికి వచ్చే హేమ పర్వతం ఒక్కటి కలిగే ఒక బంగారు పర్వతం ఒకటి ఉంది అదే మేరు పర్వతం ఏమిటండి దాని గొప్ప అన్నట్టుగా వింటున్నవాడు ఏం చేస్తాడు ఎందుకండి అని అడగనివ్వడు గురువు అన్నాడు భ్రకుటి ముడి వేశాడు వింజ పర్వతం వెయ్యగానే కారణం చెప్తున్నాడు నీకు లేదని చెప్పాడు వాడికి ఉందని చెప్పాడు ఏది చెప్పాడు నీకన్నా ఐశ్వర్యం ఎక్కువ ఉంది నీకన్నా ఎన్ఎస్సీ సర్టిఫికెట్లు ఉన్నాయి నీకన్నా ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయని చెప్తే గురువు ఏంటి వాడికి ఏమి ఉన్నాయో తెలుసుకోవడానికి ఆ గురుగారి వాడికి ఎంత ఐశ్వర్యం ఉంటే వీడికి ఎందుకు ఎన్నడో తనతో సంబంధమున్న వారి ఐశ్వర్యమును గురించిన ఆలోచన గురువుకుండా రాదు ఆయనకి ఎంత ఉన్నాయని ఇంకా ఉన్నతిలోకి రావాలను ఆశీర్వచనం చెయ్యింది అవతల వారి ఐశ్వర్యం గురించి నీకెందుకు నువ్వు గురువు అయితే వాళ్ళ ఆధ్యాత్మిక ఉన్న ఉన్నతి గురించి ఆలోచించు వాళ్ళని నువ్వు ఎంత బాగా వృద్ధిలోకి అని ఆలోచించు అంతవరకు ఐశ్వర్య సంబంధం నీకేమిటి మధ్యలో అసలు కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు నీకన్నా ఎందులో గొప్పదో తెలుసా మీరు పర్వతం నవగ్రహంబులాఘనగిరికిన్ బులాఘనగిరికిన్ ప్రదక్షిణమిగా నడుచున్ పలు మాటలేటికిన్ నవగ్రహాలు ఆకాశంలో తిరుగుతున్నప్పుడు ప్రపంచంలో నవగ్రహాలకి అందరూ నమస్కారం చేస్తారు అవేకదా సుఖ దుఃఖాలు నిర్ణయిస్తాయి ఆ నవగ్రహాలు మేరుపర్వతం యొక్క శిఖరానికి ప్రదక్షిణంగా తిరుగుతుంటాయి నవగ్రహముల చేత ప్రదక్షిణం చేయబడుతుంటుంది ఆ మేరుపర్వత శిఖరం ఎంత గొప్పదయా మేరు పర్వతం అన్నాడు అనేటప్పటికీ ఈయనకి చాలా బాధ వేసింది నిజమే నాకు ఉన్నాయి ఇంతంత శిఖరాలు ఏది ఏ ఎవరు తిరుగుతున్నారు నా శిఖరాల చుట్టూ కుక్కలున్నాయి ఉన్నాయి పావులు ఉన్నాయి పెద్ద పులులు ఉన్నాయి సింహాలు ఉన్నాయి నదులు ఉన్నాయి పర్వతాలు ఉన్నాయి ఏది అట్లాంటి కీర్తి ఎక్కడ ఉంది ఇప్పుడు వెంటనే అన్నాడు ఏం అయితే నన్ను నేను కూడా అలాంటిది ఏదో పొందాలి ఇప్పుడు నవగ్రహాలు ప్రదక్షిణం చేసినప్పుడు మీరు పర్వతం పొందినటువంటి ఉన్నతి ఏది ఉన్నదో అంతటి ఉన్నతి కన్నా గొప్ప ఉన్నతిని తాను పొందాలి అది ఏ ఉన్నతి ఏం చేస్తే అంతకన్నా గొప్పదవుతుంది ఇప్పుడు ఇంకా ఏమిటి ఇంక తన ఇంట్లో ఐశ్వర్యం ఏమిటి ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి ఇవి కాదు ఓం నమ అంటూ ఆ శివ పంచాక్షరి మహామంత్రం షడక్షరి చేస్తూ కూర్చున్నాడు అలా కొన్ని సంవత్సరాలైపోయింది వేల సంవత్సరాలు అయిపోయింది ఆయనలోంచి బయలుదేరిపోతోంది తపోధూమం దేవతలు చూశారు అమ్మ బాబోయ్ ఏమి వింజుడి తపస్సు మహాదేవా అతని తపస్సు సామాన్యంగా లేదు మీరు వెళ్ళి ప్రత్యక్షమవ్వండి అన్నారు శంకరుడు సాకారమును పొంది అంతటా ఉన్నటువంటి నిర్గుణమైన పరబ్రహ్మము సాకారమును పొందింది పొంది ఎదురుగుండా వచ్చి ప్రత్యక్షమయ్యాడు చేతితో స్పృశించాడు బహిర్ముఖుడయ్యాడు వింజుడు నాయన ఎంత గొప్ప తపస్సు చేశావురా ఏం కోరి ఇంత తపస్సు చేశావు చెప్పు నీకేం కావాలో చెప్పి ఇచ్చేస్తానన్నాడు ఇదొక చిత్రమైన సన్నివేశం కొంతమందికి ఏం కావాలో తెలియదు ఇంకా ఆ స్థితి పోలేదు ఏ ఉండిపోయింది ఇప్పుడు మేరువు కన్నా తన గొప్ప కావాలని ఉందంటే మనస్సులో దానికి ఏమడగాలి తెలియదు అందుకని ఏమని అడిగాడో తెలుసా అండి పెంపున సంగు లోకమున పెద్దగా చేయుము నన్ను లోకంలో పెద్దగా చేయి అంటే గొప్పవాడిగా చెయ్యి అంతే పాప ఆయనకి తెలుసున్నది నారదుడు ఇదే కదా అడగమన్నాడు ఇదే అడిగాడు అయితే ఒకటి మాత్రం నిజమండోయ్ గురువు మాట మీద ఈశ్వర వాక్యం మీద విశ్వాసం ఉంటే చాలు రక్షించేస్తుంది కామకోటి పీఠాధిపతులు చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు ఒకసారి ఆ కంచిలో బయట ఉండగా ఒక పల్లెటూరు నుంచి ఒక రైతు వచ్చి ఆయన పాదాల మీద పడి నమస్కారం చేశాడు ఏందైనా అన్నారు నా పిల్ల పెళ్లి కుదిరింది నాకు మొట్టమొదటి నుంచి రోజు మిమ్మల్ని ఆరాధించడమే నాకు తెలుసు అందుకని నా పిల్ల పెళ్లి కుదిరితే వాళ్ళు కట్టం అడిగారు కట్నానికి పిల్ల బంగారానికి బట్టలకి అన్నింటికి కలిపి ఓ పాతి కాసులు బంగారం కావాలి ఆ బంగారం మీరు ఇప్పిస్తే వెళ్ళి పిల్ల పెళ్లి చేసుకుంటాను అక్కడ ఒప్పుకుని వచ్చాను మీరు ఉన్నారు కదా అని బంగారం ఇప్పించండి వెళ్ళిపోతానలేదు పరమాచార్య స్వామి అంత అమాయకులు ఇంకా చూశారు నిజమే ఆయన పూనిక అటువంటిది ఆయన అన్నారు నేను సన్యాసిని నువ్వు నన్ను ఇలా అడగకూడదు నేను ఇవ్వకూడదు కానీ నువ్వు నా ఎందు పూనికతో అడిగే ఒక గురువుగా కాబట్టి నేను ఒక మాట చెప్తాను ఈ మాట కామాక్షి అమ్మవారిని అడుగు వెళ్ళి అడిగి ఏమంటుందో కనుక్కున్న దగ్గరికి రా చూద్దాం అన్నారు అలాగే అడుగుతాను మీరు ఏం చేయమంటే అది చేస్తాను ఇవ్వడం మీ పూచి ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాను కామాక్షి అమ్మవారి గుడికెళ్ళి గురువు మాట మీద విషయం ఇది యథార్థంగా జరిగిన సంఘటన అండి కామాక్షి అమ్మవారి గుడికెళ్ళి అమ్మవారి ముందు నుంచి ఇదే అడిగాడు పిల్ల పెళ్లి కుదిరింది పరమాచారుల వారిని నమ్ముకున్నాను ఎప్పుడూ ఆయనకు నమస్కారం పెట్టి పొలానికి పోతుంటాను వాళ్ళు పాతి కాసులు అడిగారు పరమాచారుల వారు ఉండగా నాకే ఉంటాను ఒప్పుకున్నాను నిన్ను నమ్ముకున్నంత లేదు పరమాచారులు వారిని నమ్ముకుని పాతి కాసుల బంగారం ఉంటే పిల్ల పెళ్ళైపోతుంది ఆయన దగ్గరికి వెళ్ళాను నీ దగ్గరికి వెళ్ళి చెప్పిరమ్మన్నారు నీకు చెప్తున్నాను నీకు చెప్పాను గురువుగారి దగ్గరికి వెళ్తాను ఆయన డబ్బి ఇచ్చేట్టు చూడు వెళ్ళిపోయాడు ఇప్పుడు మళ్ళీ వచ్చాడు వచ్చేటప్పటికి ఏ స్వామి మళ్ళీ అక్కడ కూర్చుని ఉన్నారు ఈయన వచ్చాడు వచ్చేటప్పటికి ఎక్కడి నుంచో జమీందారు గారు వచ్చారు అయ్యా ఎప్పటి నుంచో పరమాచార్య అన్నదొక్క కోరిక మీరు దేనికి విచ్చించండి నాకు అనవసరం మీకొక్క పాతిక బంగారు కాసులు సమర్పించుకోవాలని ఉంది వచ్చానని సంచిలోంచి తీసి పాతిక బంగారు కాసులు పోశాడు ఇట్టించా పల్లెటూరు ఆయన వచ్చాడు మీరు వెళ్ళమన్నారు అమ్మకి చెప్పాను వచ్చాను మీరు ఇస్తేనే బయలుదేరుతాను పెళ్లి పనులు ఉన్నాయన్నారు పరమాచార్య నవ్వు నవ్వి అవుప్పటి ఊప గురువులు అంటే ఎలా ఉంటారో చూడండి నేను నాకు అందుకే పరమాచార్య అంటే మా ప్రాణం ఎందుకంటే ఉపాసన ఈ లోకానికి తెలియచేసి జగద్గురువులై నడిచిన మహానుభావుడు అటువంటి వారిని పొగడకపోతే నా నాలుగు ఇంకా అందుకని ఒకటికి పది మాటలు నేను చంద్రశేఖర స్వామి స్వామివారిని రమణ మహర్షిని ప్రస్తావన చేస్తూ ఉంటాను కాబట్టి ఇప్పుడు వింధ్య పర్వతం మాటలు కూడా అలాగే ఉంటాయి నారదుడు ఏం చెప్పాడు నీకు కావలసిన కోరికవిటో ఆయనకి చెప్పవా చాలా గొప్పవాడి అంటే ఏం గొప్ప నేనేం చెప్పను ఆయన నడువు ఏం గొప్ప ఆయన ఇస్తాడన్నాడు అందుకని ఇప్పుడు ఆయనేం చేశాడు ఇది అడిగాడు పెంపున సంగు లోకమున పెద్ద దేవా అన్నతాన్ కంపిత చిత్తుడై శివుడు కర్జమిరించి నగేంద్రుతోడ నీ వింపుగా కోరినట్లు వరమిచ్చితి నీవిక లోక సౌఖ్యముల్ తెంపరివై అడంపకు యునర్చిన బాయునున్నతుల్ నువ్వింకా అహంకారంతో ప్రవర్తించకు నువ్వెప్పుడు కూడా నాంతటి వాణ్ణి నేను అని అనకు నీకు ఏమి చెయ్యాలో నాకు అర్థమైంది నీకే ఉపకారం చెయ్యాలో నాకు అర్థమైంది నీకు మనస్సులో ఏమిటి గొప్పతనం అంటే అంటే శివుడి భావన నవగ్రహాలు పర్వత శిఖరానికి ప్రదక్షిణం చేస్తున్నాయి అందుకు కదా నీకన్నా గొప్పవాడని చెప్పాడు నారదుడు ఈ నవగ్రహాలు నాకు కవచం నేను వాటిని కవచంగా కట్టుకుంటూ ఉంటాను అందుకే శివుణ్ణి నమ్మినటువంటి వాడిని మీరు జ్యోతిష్యం చూసి పరమశివ భక్తుడైనటువంటి వాడికి జాతకం చెప్తే నువ్వు చెప్పిన జాతకం తప్పై కూర్చోండి వాడికి గ్రహాల రీచ్ ఏదో దోషం ఉందని మీరు చెప్పారనుకోండి ఈ నవగ్రహాలు కవచంగా కట్టుకుని ఆయన ఉన్నాడు శంకరుడు వాడికి ఎలవేల్పుగా ఆయన్ని నమ్మి ఉన్నాడు ఆయన ఈయన చేసిన అభిషేకానికి ఈయన చేసిన రుద్రాధ్యాయానికి ఈయన చేసిన పారాయణకి ఆ గ్రహాల్ని నువ్వు ఇంతకన్నా ఏమి చెయ్యకని చెప్తాడు జ్యోతిష్యుడు చెప్పినది కూడా ఒక్కొక్క చో ఫలించకపోయి ఉంటుంది నేను సభలో చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు ఇంతకన్నా కారణం ఏంటి భగవదానుగ్రహము ముందు గ్రహములు కూడా ఏమీ చేయలేవు ఒక్కొక్కసారి పరిస్థితి అలా ఉంటుంది భక్తుణ్ణి చెనకలేవండి ఎవరునూ ఆయన స్థితి వేరుగా ఉంటుంది పాము కరవాల్సి ఉంటే చీమ కరిచి వెళ్ళిపోవాలంతే ఈశ్వరానుగ్రహం ఉంటే కాబట్టి నీకేం చెయ్యాలో నాకు అర్థమైంది నేను చేస్తాను నవగ్రహాలు నాకు కవచం శ్రీకాళహస్తిలో కట్టు కూర్చోవట్లేదండి నవగ్రహాలు కవచంగా కట్టుకున్నాడు మనకి ఐదు కాశీలు కాశీ ఐదు కాశీలలో శ్రీకాళహస్తి ఒకటే అందుకే సర్వోత్కృష్టమై ఏ పేరు విన్నంత మాత్రం చేత ఏ పేరు పలికినంత మాత్రం చేత దేని ఎందు నదీ స్నానం చేస్తామని పలికినంత మాత్రం చేత ఆ క్షేత్రము వెళ్ళినట్టు ఆ నదిని ఎందు స్నానము చేసినట్టు భావన చేసి మోక్షం ఇస్తారో అంత కాశీ క్షేత్రం గురించి ఆదివారపు అసుర సంధ్య వేళలో మాట్లాడతాను రేపు వదిలిపెట్టి ఎల్లుండంత కాశీక్షేత్రం గురించే మాట్లాడతాను సాధ్యమైనంత వరకు ఎవ్వరూ దాన్ని విడిచిపెట్టకండి అంటే నేను చెప్తున్నానని చెప్పట్లేదు ఆ క్షేత్రం గురించి వినడమే చాలు మన జీవితంలో ఒక గొప్ప అభ్యున్నతితో కూడినటువంటి అధ్యాయం ఆవిష్కృతం అవుతుంది కనుక ఇప్పుడు శంకరుడు అన్నాడు ఆ నవగ్రహములు నాకు కవచం నవగ్రహాల్ని తీసుకొచ్చి కవచంగా కట్టుకుంటే ఇప్పుడు నవగ్రహాలు గొప్పవా నేను గొప్ప ఇన్ని బ్రాస్లెట్లు ఇన్ని ఉంగరాలు ఇన్ని గొలుసులు ఇన్ని రుద్రాక్షమాలలు అన్నీ అక్కడ పళ్ళెంలో పెట్టి ఉన్నాయి ఉంటే మీరు అవి చూసి అబ్బా ఎంత బంగారమో అన్నారు ఒకరి ఇంట్లో చూసి తెలియదు మీకు ఆయన ఇల్లు ఏమిటో కానీ మీరు ఎందుకో లోపలికి వెళ్ళారు ఎవరు ఎవరో ఏదో మాట చెప్పమంటే వెళ్ళారు అక్కడ పళ్ళెంలో పెట్టి ఉన్నాయన్నీ ఇవన్నీ చూసి అబ్బా ఎంత బంగారమో ఎంత బాగున్నాయో ఏమి రుద్రాక్షమాల ఏమి చేతి కంకణాలు ఏమి సింహతలాటాలు ఆ గండపెండేరం ఆ మెడలో వేసుకునే పెద్ద పెద్ద రుద్రాక్షమాలలు ఎంత బంగారం రాయిదంతాను అనుకుంటున్నారు ఇంతలో స్నానం చేసి తువ్వాలు కట్టుకుని ఒక ఆయన వచ్చి ఒక్క ఉంగరం వేలికుంది మిగిలిన ఉంగరాలన్నీ పెట్టుకుని ఆ కంకణాలన్నీ వేసుకుని ఆ మాలలన్నీ వేసుకుని ఏం బాబు దేనికోసం వచ్చావు అన్నాడు ఇప్పటి వరకు మీకేది గొప్ప అక్కడ పళ్ళెంలో ఉన్న బంగారం గొప్ప ఇప్పుడు మీకెవరు గొప్ప ఇవి ఆయన వేసుకుంటున్నారంటే ఇంకా ఆయన దగ్గర ఇలాంటివి ఎన్ని దాచూచాడో ఎన్ని కోరికలు పుట్టినప్పుడు ఎన్ని ఎన్ని వేసుకుంటుంటాడో ఇప్పుడు ఆయన గొప్ప ఎందుకని ఆయనకిది ఆభరణమైనది ఆభరణము తక్కువైపోయింది ఆయన ఎక్కువైపోయాడు ఆ మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణం చేసే నవగ్రహాలు శంకరుడికి ఆభరణాలు కవచం ఇప్పుడు ఆ కవచమే కట్టుకునే శంకరుడే వచ్చి ఇక్కడ కూర్చుంటే ఎవరు గొప్ప ఈయనే గొప్ప ఇది అడిగాడు నోటితో అడగక్కర్లేదు పరమ గొప్పదైనటువంటి అనుగ్రహాన్ని వర్షించేస్తున్నాడు శంకరుడు కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు ఏం చేస్తున్నానని నువ్వు వాడక్కు మళ్ళీ నా మీద ఈయన కూర్చున్నాడని అహంకరించకు ఇది ఇప్పుడు నీకు ఏది కలుగుతోందో దాని వల్ల అహంకారంతో ఉండకు అహంకారాన్ని విడిచిపెట్టి నేను ఇలా అనుగ్రహాన్ని పొందానని నేర్చుకో అది నేర్చుకో నువ్వు ఎంత గొప్పవాడి అవుతావచ్చు ఇప్పుడు ఏమనాలి నేను మేరు కన్నా గొప్పవాణ్ణండిని మళ్ళీ అహంకరించకూడదు ఈశ్వరానుగ్రహం అనుగ్రహం కలిగితే నన్ను ఎంతటి వాణ్ణి చేశాడో నా స్వామి చూడండి అనాలి ఎంత గొప్ప మాట చూడండి నారదుడు చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అహంకారాన్ని మారుస్తున్నాడు అభ్యున్నతిని ఇస్తున్నాడు ఏక కాలమునందు రెండింటినీ కటాక్షిస్తున్నాడు పరమాత్మ ఇది లేకుండా కేవలం శంకరుడు వచ్చి కూర్చున్నాడు అనుకోండి రావణాసురుడు ఆ అహంకారం అయి కూర్చుంటుంది అలా కాకూడదు కైలాసాన్ని గడిపేసేటవాడు లేనిపోయిన అలరైపోతుంది కాబట్టి ఈ మాట చెప్పాడు తప్పకుండా మహాప్రభు మీ అనుగ్రహంగా భావిస్తాను తప్ప నా అహంకారం అనుకోను ఏం చెయ్యబోతున్నారు కుతూహలం అంతే ఆ వింజగిరి శిఖరముల మీద పరమాత్మ ఒకతను ఓంకారీశ్వరుడు ఒకతను అమలేషుడనగా పొప్పలు రుచు తా సకలము కలుగునుచుండును అకలంకుడు శంకరుండు ఆది విభుడొగిన్ అన్ని చోట్ల ఒక్క స్వయం వస్తే వింజపర్వత శిఖరాల మీద రెండు శివలింగాలుగా వచ్చాడు స్వయంభూలింగాలుగా ఒకటి ఓంకారలింగము ఒకటి అమలేశలింగం అందుకే మనం చెప్తే ఓంకారం అమలేశ్వరం అంటాం ఇది ఆ వెలియడం కూడా మహానుభావుడు మాంధాతృపురము అని పిలవబడేటటువంటి ప్రదేశమునందు వెలిశాడు ఓంకారం అంటే ప్రణవము ప్రణవము మోక్షదాయకము కాబట్టి అక్కడ ఏం దొరుకుతుంది మోక్షము దొరుకుతుంది అక్కడికి వెళ్ళి చూస్తే ఇప్పుడు వింజగిరి మీదకి వెళ్ళి దర్శనం చేసిన వాడికి ఏమొస్తుంది మోక్షమే వస్తుంది పక్కనే ఉంది అమలేషుడున్నాడు అమలేశుడు అంటే ఎవరు ఆ పేరు ఏంటంటే అలా ఉంది చిత్రంగా అమలేషుడు అంటే మనం శ్రీశైల ప్రపత్తిలో చదువుతుంటాం అమలం కమలొద్ధవీతంబ శివం నత పాపహరం శివం శంకరం బంధురం సుందరే శం నటే సంగణే శంగిరీశం మహేషం దినేశేందునేత్రం సుగాత్రం మృడానీపతిం శ్రీ హృదా భావయామి అని సాంబ సదాశివుడు సంబ అమ్మతో కూడుకున్నటువంటి సదాశివుడిగా సాకార రూపుడై స్వామి అమలేషుడిగా వెలిశాడు అమలేషుడు అంటే మలము లేనివాడు ఏ మలము లేనివాడు